విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఓ పక్క ప్రైవేటీకరణ లేదంటూనే రెండో పక్కన 46 జోన్లుగా విభజించి ప్రైవేటు బయర్లు పిలుస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా ఉద్యమం నడుస్తూ ఉంది. వేలాది మంది ఉద్యోగులు ఇంటికి పంపించి ఇతర రాష్ట్రాల నుంచి ఉద్యోగులు తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ ఏం చేయాలని చెప్పేసి యాజమాన్య ప్రభుత్వం అనుకుంటా ఉంది. రెండో పక్క సాక్షాత్తు మంత్రి గారే జీతాలు ఇవ్వక్కలని చెప్తా ఉన్నారు. స్టీల్ ప్లాంట్ చరిత్రలో ఎప్పుడూ కూడా 8 రోజులు అయిపోయినా సరే జీతం ఇవ్వకుండా ఉన్న పరిస్థితి లేదు. ఇప్పుడు 430% జీతాలు చెల్లించాలన్నటువంటి కనీసం ఇంగితం కూడా యాజమాన్యానికి ప్రభుత్వాలకు లేవని అడుగుతా ఉన్నాం. భారతదేశంలో, ఈ రాష్ట్రంలో, పోనీ ఈ జిల్లాలో ఏ ప్రభుత్వ ఉద్యోగమైనా ఎక్కడైనా జీతం లేకుండా పనిచేస్తా ఉన్నారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకని ఇలాంటి ఇబ్బందులు పెడతా ఉన్నారు? 2 VRS ఇచ్చారు కదా, 5,000 మంది ఉద్యోగం తీసేశారు కదా, ఇంకా ఒక శాడిజానికి హద్దు లేకుండా పోతా ఉంది. అడిగేవాళ్ళు లేడనే ఉద్దేశంతో మీకు నచ్చింది చేస్తా ఉన్నారు. ఇది చెల్లదు. చట్టాలను గౌరవించండి. 30 రోజులు పనిచేసే కార్మికులు కనీసం జీతం ఇవ్వాలనేటువంటి బాధ్యత తీసుకోకుండా సంబంధం లేకుండా వ్యవహరించాలని ఖండిస్తూ ఈ ధర్నా జరుగుతూ ఉంది. ఇదే నేపథ్యంలో సిపిఐఎం ఆల్ ఇండియా ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఎంఏ బేబీ గారు గాజువాకలో 11వ తారీఖు 5 గంటలకి ఓ బ్రహ్మాండమైన బహిరంగ సభ పెట్టబోతా ఉన్నారు. కేవలం స్టీల్ ప్లాంట్ సమస్య మీద. దాని స్టీల్ ప్లాంట్ ఉద్యోగులంతా కూడా కుటుంబ సభ్యులతో కలిసి రావాలని, తద్వారా మన నిరసన తెలియజేయాలని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ముగిస్తా ఉన్నాం.
ఈరోజు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ఆపరేషన్లో కీలకమైనటువంటి ఆపరేషన్ విభాగంలో ఉత్పత్తి ప్రక్రియనంతా కూడా కాంట్రాక్టర్కి అప్పగిస్తూ ఉంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో ప్రైవేటీకరణ జరగడం లేదు, ప్రైవేటీకరణ ఆపేశాము, అవుట్సోర్సింగ్ అన్నది దేశంలో సహజంగా జరుగుతూ ఉంది, అందులో భాగంగా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో అవుట్సోర్సింగ్ జరుగుతూ ఉందని చెప్పి పెద్దలు చెప్తా ఉన్నారు.
పార్లమెంట్ లోనేమో మేము స్ట్రాటజిక్ sail ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకోలేదు, అది కొనసాగుతూ ఉంది. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికుల మీద, స్టీల్ ప్లాంట్ మెడ మీద కత్తి ఏలాడుతా ఉందని చెప్పేసి ఒక పక్క పార్లమెంట్ లో ప్రభుత్వం, కేంద్ర bjp ప్రభుత్వం ప్రకటిస్తా ఉంది. ఏది నిజం? ప్రైవేటీకరణ ఆగిపోయిందా? ఆగిపోతే ఉత్పత్తి ప్రక్రియలో భాగస్వాములు అయ్యే విధంగా ప్రైవేటు వాళ్ళకి ఎందుకు కాంట్రాక్ట్లు ఇస్తున్నారని అడుగుతా ఉన్నాం. ప్రైవేటీకరణ ఆగిపోతే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మేము ప్రైవేటీకరణ చేయడం లేదని చెప్పేసి పార్లమెంట్ లో ఎందుకు ప్రశ్నించడం లేదని అడుగుతా ఉన్నాం. సేలం స్టీల్ ప్లాంట్ కానివ్వండి, భద్రావతి స్టీల్ ప్లాంట్ కానివ్వండి, ప్రైవేటీకరణ చేయడం లేదు, మేము ఆ స్టీల్ ప్లాంట్ డిజిన్వెస్ట్మెంట్ ఉపసంహరించుకున్నామని పార్లమెంట్ లో కేంద్ర ప్రభుత్వం ప్రకటించినప్పుడు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ చేయడం లేదని చెప్పేసి, డిజిన్వెస్ట్మెంట్ చేయడం లేదని చెప్పేసి, స్ట్రాటజిక్ sail ఉపసంహరించుకుంటున్నామని చెప్పేసి ఎందుకు పార్లమెంట్ లో ప్రకటించడం లేదని అడుగుతా ఉన్నాం. ప్రైవేటీకరణ ఆపేసాం అంటున్నప్పుడు మీరు ఎందుకు పార్లమెంట్ లో వాళ్ళు ప్రైవేటీకరణ కొనసాగుతుంది అన్నప్పుడు నిలదీయడం లేదని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి కార్మికుల్ని అబద్ధాలు చెప్పి ప్రజల్ని తప్పుదోవ పట్టించొద్దని చెప్పేసి ఈ ప్రభుత్వానికి తెలియజేస్తూ కేంద్ర ప్రభుత్వం మీద ఇప్పటికైనా ఒత్తిడి తీసుకురండి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, 1% కూడా ప్రైవేటు వాడి చేతిలోకి వెళ్లకుండా మనం కాపాడుకోవాలి. ఆ దిశగా కూటమి ప్రభుత్వం కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలని చెప్తా ఉన్నాం. సిఎండి గారు చెప్పారంటా ఉన్నారు. సిఎండి గారు లేదంటే డైరెక్టర్ చెప్పిన మాటలు కాదు. మీరు రండి, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ సందర్శించండి, లేదా మేము వస్తాం, మా యొక్క వాదనలు వినండి అని చెప్పేసి అడుగుతా ఉన్నా సరే పట్టించుకున్న పరిస్థితి అన్నది లేదు. ఢిల్లీలో నిలబడి, ఢిల్లీలో కూర్చొని స్టీల్ ప్లాంట్ కార్మికులందరికీ జీతాలు ఇచ్చేసామంటున్నారు. 8వ తేదీకి వస్తా ఉంది. చట్ట ప్రకారం కూడా 7వ తారీఖు లోపు జీతాలు ఇవ్వాలి. చట్టాన్ని కూడా ఉల్లంఘించి ఈరోజు జీతాలు ఇవ్వకపోతా ఉంటే ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు ఈ ప్రజాప్రతినిధులు ఈ యాజమాన్యం మీద అని చెప్పి అడుగుతా ఉన్నాం. కాబట్టి మీరు చెప్పే ఒకటి చేసేది ఒకటి కాకుండా మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురండి. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని డిజిన్వెస్ట్మెంట్ చేయటం లేదు, స్ట్రాటజిక్ sail ఉపసంహరించుకుంటున్నామని చెప్పేసి మీరు పార్లమెంట్ లో ప్రకటించే విధంగా ఒత్తిడి తీసుకురావాలని చెప్పేసి, కార్మికులందరికీ తక్షణమే జీతాలు చెల్లించే విధంగా కృషి చేయాలని చెప్పేసి, స్టీల్ ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో నడిపే విధంగా కృషి చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.
టీఓఐలకు వ్యతిరేకంగా, స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సిపిఎం పార్టీ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అనేక పోరాటాలను చేస్తూ ఉంది. రేపు 11వ తారీఖున సిపిఎం పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ ఎంఏ బేబీ గారు స్టీల్ ప్లాంట్ పరిరక్షణకు పాతగాజువాకలో జరిగే బహిరంగ సభలో పాల్గొనడానికి వస్తా ఉన్నారు.
ఈ బహిరంగ సభ ద్వారా ప్రభుత్వానికి స్టీల్ ప్లాంట్ ని ప్రైవేటీకరణ నుంచి రక్షించేలాగా చర్యలు తీసుకునేలాగా మన నినాదం వినిపించేలాగా ఈ బహిరంగ సభ జరపాలని సిపిఎం పార్టీ నిర్ణయం చేసింది. రేపు 11వ తారీఖు గాజువాకలో జరిగే బహిరంగ సభలో స్టీల్ ప్లాంట్ కార్మికుల కుటుంబ సభ్యులతో సహా పెద్ద ఎత్తున పాల్గొనే జయప్రదం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ స్టీల్ డివిజన్ గా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ బహిరంగ సభ ద్వారా ప్రభుత్వానికి మనం ఒక హెచ్చరిక అన్నది చేయాల్సిన అవసరం అన్నది ఉంది. లేదంటే ఇప్పటికే ఏదైతే ప్రభుత్వం ఉందో ప్రభుత్వంలో ఉన్న పెద్దల మంత్రి గారు ఇక్కడ కార్మికులకి జీతాలు లేకపోయినా కానీ మేము అందరికీ పూర్తిగా జీతాలు ఇచ్చేసామని చెప్పి అబద్ధాలు చెప్పే స్థాయికి మంత్రులు దిగజారిపోయారు. రెండో పక్క అన్యాయంగా కార్మికులే జీతాలు అడగట్లేదన్న స్థితిలో ఈ రోజు మంత్రులు అన్నది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా గుణపాఠం చెప్పాలంటే రేపు 11వ తారీఖు జరిగే బహిరంగ సభను జయప్రదం చేయడం ద్వారా మన నిరసనని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి మీరు అందరూ కృషి చేయాలని చెప్పి కోరుతూ బహిరంగ సభలో కుటుంబ సభ్యులతో సహా పాల్గొనాలని కోరుతా ఉన్నాం.
ఎన్నికల ముందు jenasena, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కూటమి నేతలు రాష్ట్ర ప్రజలకు ఒక హామీ ఇచ్చారు. మేము ఎన్నికల్లో గెలిస్తే విశాఖ ఉక్కు కర్మాగారం రక్షిస్తాము, కార్మిక హక్కులు కాపాడుతాము, స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయిస్తామని హామీ ఇచ్చారు telugu ప్రజలకి. ఆ హామీని ఈరోజు తుంగలో తొక్కి ప్రైవేటీకరణ చర్యలు ముందుకు వేగవంతమై ముందుకు వెళుతుంటే ఈరోజు నిమ్మకు నీరెత్తినట్లు ఇటు పార్లమెంట్ సభ్యులు అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, ఈరోజు ప్రేక్షక పాత్ర వహిస్తూ పరోక్షంగా కేంద్ర ప్రభుత్వానికి సహకరించే చర్యలని చేపడుతున్నారు. కాబట్టి ఎన్నికల ముందు హామీ ఇచ్చారు, ఈ telugu ప్రజలు మిమ్మల్ని గెలిపించారు, కాబట్టి రాజీనామా చేస్తారా? ముఖ్యమంత్రి, డిప్యూటీ ముఖ్యమంత్రి, పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యే లేదా విశాఖ ఉక్కు కర్మాగారం రక్షిస్తారా? తేల్చుకోవాల్సిన ఆప్షన్ మీ ముందుందండి. ఎందుకంటే ఓట్లేస్తే మేము గెలిపించాం. ఈ రోజు మా ట్యాక్సులు, ప్రజలు ట్యాక్స్ కడుతున్నటువంటి ఈ ట్యాక్స్ తోటి మీకు 100కి 100% జీతాలు, సకల సౌకర్యాలు, భోగభాగ్యాలు పొందుతున్నారు. ఈ రోజు కష్టించి శ్రమటోడ్చి ఈ రోజు ఉత్పత్తి చేస్తున్న స్టీల్ కార్మికులకి గత సంవత్సర కాలంగా పూర్తి జీతాలు చెల్లించడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మరొకసారి కేంద్ర మంత్రి జీతాలు చెల్లిస్తున్నామని అటువంటి స్టేట్మెంట్ జరుగుతుంది. కాబట్టి ఈ డ్రామాలు ఏంటో కట్టి పెట్టాలి. telugu ప్రజల ముందు సమాధానం చెప్పాలి. విశాఖ ఉక్కు ఆంధ్రలో పోరాడి సాధించుకున్నారు. సాధించుకున్న విశాఖ ఉక్కు కేంద్ర ప్రభుత్వం అమ్ముకుతుంటే చూస్తున్నారు మీరు. కాబట్టి వెంటనే ఈ విశాఖ ఉక్కు రక్షిస్తారా, రాజీనామా చేస్తారా తేల్చుకోవాల్సింది కూటమి నేతలు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం జరిగితే తప్ప విశాఖ ఉక్కు కర్మాగారం రక్షింపబడదు. కాబట్టి ఉక్కు కార్మికులు, కుటుంబ సభ్యులు, telugu ప్రజలు ఆలోచించాలి. ఓట్లేసి గెలిపించాము, రక్షిస్తామన్నారు కాబట్టి రాజీనామా చేస్తారా, రక్షిస్తారా? అటువంటి ఆలోచన మనకు రావాలి. We are not a beggars, we are not a king, we are a king makers. కాబట్టి మిమ్మల్ని రాజులను చేసి ఉప ముఖ్యమంత్రి, మంత్రి, అలాగే ఎమ్మెల్యేలు, ఎంపీలు చేస్తే మా బతుకులు రోడ్డు మీద పడి అడుక్కునే స్థాయికి దిగజార్చినటువంటి మీరు నైతికత ఎక్కడుందని మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వెంటనే రాజీనామా చేయాలి, లేకుంటే కేంద్ర ప్రభుత్వానికి ఎదురొడ్డి నిలబడతారా ఏదో ఒకటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇలాంటి సందేశాన్ని రాష్ట్ర ప్రజలకు ఇవ్వడానికి 11వ తేదీ గాజువాక జంక్షన్ లో 5 గంటలకి సిపిఎం పార్టీ ప్రధాన కార్యదర్శి ఎంఏ బేబీ గారు, అలాగే ముఖ్య నాయకులు వస్తారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం సందేశాన్ని ఇస్తారు. పెద్ద ఎత్తున ఉక్కు కార్మిక కుటుంబాలు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
మరి ఈరోజు 8వ తారీఖు అంటే 7 వెళ్ళిపోయి 8 వచ్చింది. విశాఖ స్టీల్ ప్లాంట్ లో పనిచేసే ఎంప్లాయీస్ కి ఈ రోజు వరకు జీతాలు రాకుండా ఉంటే ఎలా ఉత్పత్తి చేయాలా వద్దా? ఎన్ని ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్నారు. యాజమాన్యం కానీ ప్రభుత్వాలు కానీ మీరు చట్టాలను అనుసరించి చేయాల్సిన పని మీరు నిర్వర్తించట్లేదు. తక్షణమే విశాఖ ఉక్కు ఉద్యోగులకి జీతాలు తక్షణమే మీరు చెల్లించాలి. లేని పక్షంలో మరి కార్మికులు చాలా ఆర్థిక ఇబ్బందిగా గురవుతున్నారు. అలాగే ఏవైతే ప్రకటన చేశారో ప్రైవేటీకరణ 44 డిపార్ట్మెంట్లు సెక్షన్లని తక్షణమే వాటిని విరమించుకోవాలి. ఈవైని విరమించుకోనేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వం దీనిపై స్పందించి వెంటనే చర్యలు తీసుకోవాలని ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన Vizag Steel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.